కాదు, ఏది అవసరమో దేవుడు అదే జవాబిస్తాడు. దానికే సమాధానం దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి దాని గురించే మనము ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఖచ్చితంగా. కాబట్టి మనము ప్రార్థన చేసినప్పుడు ఏది అవసరమో అదే మనము అడగాలి.
అడగాలి.
దేవుడు హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు నామానికి మహిమ కలుగును.
హల్లెలూయా.
ఈ రోజులో మనకు అవసరం లేని దాని గురించి కూడా అడుగుతున్నాం కాబట్టి ఇప్పటి వరకు మనము జవాబు పొందుకోలేదు. మీరు ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చదువుదాం ఒకసారి.
దేవుడు తన ఐశ్వర్యము చొప్పున ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో అడిగిన ప్రతిదాన్ని ఇస్తానన్నాడా? అలా ఉందా? ఆ, మీకు ఏది అవసరమో ఖచ్చితంగా ఇస్తాను.
అదే ఇస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక ఒక మాట జ్ఞాపకం చేయనా?
హల్లెలూయా.
మీరు ఎన్ని ప్రార్థన చేశారో, ఏమేమో ప్రార్థన చేశారో, ఎన్ని అయితే భారంగా ప్రార్థన చేశారో వాటన్నిటికీ జవాబు రాలేదు. కానీ కానీ ఇంకొక దానికి జవాబు వచ్చింది. ప్రతి అవసరం దేవుడు తీర్చాడు. అడిగినంత జవాబు రాలేదు, అడిగినంత మీకు దొరకలేదు. కానీ మీకు ఏదైతే అవసరం వచ్చిందో ప్రతిదీ ఎవరో ఒక ద్వారా దేవుడు కార్యం చేశాడు.
హల్లెలూయా.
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 అది ఇప్పటి వరకు కొరత లేకుండా దేవుడు తీసుకుని వస్తున్నాడు. సమస్యలో కావచ్చు, ఇబ్బందులో కావచ్చు, లేకపోతే ఫినాన్షియల్గా కావచ్చు, ఏదో విధంగా మనకి ఏది అవసరమో ఆ సమయానికి దేవుడు సమకూర్చుతూ వస్తూ ఉంటాడు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే మనము ఈ దేని గురించి ప్రార్థన చేయాలి అంటే మనకి ఏది అవసరమో దాని గురించే.
చేయాలి.
అందుకే మార్తతో దేవుడు మాట్లాడుతున్న మాట, నువ్వు అనవసరంగా అనవసరంగా అనేకమైన పనులను నువ్వు ఇబ్బంది పడుతున్నావు, తొందరపడుతున్నావు, కానీ అవసరమైనది ఒకటే. ఎవరు ఆ అవసరమైనది చేస్తుంది అంటే మరియ చేస్తుంది.
మరియ.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. ఈ అవసరము ఏదో నువ్వు కనుగొని ప్రార్థన ఆ తీసుకొచ్చి ఆయన పాదాలు పట్టుకొని నేను ఏడ్చేసి ప్రార్థన చేశాను కదా, భారంతో ప్రార్థన చేశాను కదా, గట్టిగా ప్రార్థన చేశాను కదా, ఎక్కువసేపు ప్రార్థన చేశాను కదా, ఎందుకు జవాబు రాలేదు అని ప్రభువుని నిలదీస్తూ ఉంటాం. అది అక్కర్లేదు. దేవునికి స్తోత్రం. యేసయ్య ప్రార్థన చేసినప్పుడే ఒక ప్రార్థనకు జవాబు రాలేదండి. యేసయ్య ప్రార్థన చేసినప్పటికీ ఒక ప్రార్థనకు జవాబు రాలేదు. తెలుసా మీకు? తెలుసా మీకు? తెలియదు అనుకుంటా.
నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచేసావు అని అడిగాడు కదా. జవాబు వచ్చిందా?
రాలేదు.
జవాబు వచ్చిందా? ఇది ప్రార్థనేనా? నా దేవా నా దేవా ఎందుకు నా చెయ్యి విడిచిపెట్టావు అని చేసిన ప్రార్థనకు జవాబు వచ్చిందా? ప్రభు జవాబు ఇచ్చాడా?
రాలేదు.
ఇందు నిమిత్తమని చెప్పాడా? కాదు కదా. ఎందుకు జవాబు రాలేదంటే ఆ టైంలో దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని తన కుమారుడిని చేయి విడిచిపెట్టాలి. లోక పాపమంతా తన మీద మోపబడినప్పుడు ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని శాపముగా చేసి ఇప్పుడు మనలను తన చేయి పట్టుకున్నాడు కదా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి అది ఆ చిత్తము జరగాలి, అది ఆ విధంగా తన జీవితంలో జరగాలి. కాబట్టి అది దేవుని చిత్తము. కాబట్టి అది దేవుని చిత్తం నెరవేర్చబడినప్పుడు ఆయన ఎందుకయ్యా వదిలేసావు అని అడిగితే దానికి సమాధానం దేవుడు ఇవ్వడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి అవసరమైనదే మనం ప్రార్థన ఏదైతే అక్కరగుందో, కుటుంబంలో ఏదైతే అవసరం ఉందో అదే మనం ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు.
చేయాలి. హల్లెలూయా.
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 నాకు ఇప్పుడు బండి కావాలండి, నాకు ఇప్పుడు బండి కావాలి, అయ్యా నాకు ఫార్చునర్ కారు కావాలి అని అంటే ఇస్తాడండి? నీకు అక్కర్లేదు, నీకు సొంత ఇల్లే లేదు, నీకు పార్కింగే లేదు, అవసరమా? నీ టూ వీలర్సే పెట్టుకోవడానికి బండి లేదు అంటే పార్కింగ్ లేదు కదా, నీకు ఫోర్ వీలర్ ఎందుకయ్యా అంటాడు. అంతే కదా. సో మనకు దేనికి అర్హులో ఏదైతే అవసరమో దాని గురించే మనం ప్రార్థన చేయాలి.
చేయాలి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొంతమంది అంటుంటారు, అయ్యా మనం కారు కొనుక్కుంటే పరిచర్లో వాడుకుంటాం కదా అని అంటే నిజమే. నేను అంటాను, అవసరమైతే దేవుడు ఇస్తాడు.
హల్లెలూయా.
అంతే కదా, అవసరమైతే దేవుడు ఖచ్చితంగా, ఇది అవసరం అనుకుంటే దేవుడు ఇస్తాడండి.
ఇస్తారు. హల్లెలూయా.
చాలామంది నేను చూశాను, మాకు కారు ఉంది అని చెప్పుకోవడానికి కొంతమంది కార్స్ కొనుక్కుంటారు. కొత్త కారు కాదు, సెకండ్ హ్యాండ్స్ కొనుక్కున్నా సరే కొనుక్కొని ఇంట్లో పెట్టి కదా, ఏనాడు ఒక్కరోజు కూడా తీసిన దాఖలాలు లేవు. అది అక్కడ పెట్టి ఏమంటే నాకు కారు ఉంది అని. ఎందుకని అవసరం లేనిది ఎందుకని కొనుక్కోవడం అండి? అవసరం ఉంటేనే దాన్ని వాడుకుంటేనే దాన్ని కొనుక్కోవాలి.
కొనాలి.
అది మనకు అవసరం లేదు, మనం గొప్పగా చెప్పుకోవడానికి ఎందుకు? అది నష్టమే తప్ప, అది పెట్టేస్తే అది నష్టం తప్ప లాభం కాదు కదా, అది పాడైపోద్ది కదా. ఏదైతే ఎంతవరకు అయితే మనం కొన్నామో అది మనకు తిరిగి రాదు కదా, మనం వాడుకుంటేనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు నామానికి మహిమ కలుగును.
హల్లెలూయా.
కాబట్టి ఏది అవసరమో అదే మనం ప్రార్థన చేయాలి. ఏది అవసరమో అదే మనం ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు మనకు జవాబు అనుగ్రహిస్తాడు.
అదే ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా. ఒక మాట మీకు జ్ఞాపకం చేయనా? ఒక మాట మీకు జ్ఞాపకం చేయనా? ఇప్పుడు యెహోషువ కాలంలో, యెహోషువ కాలంలో ఆరో అధ్యాయంలోనికి మనం వెళ్ళిపోతే అక్కడ దేవుడు ఏం చెప్పాడంటే, ఇప్పుడు యోర్దాను దాటేశారు. యోర్దాను దాటేసిన తర్వాత ఈ యెరికో ఇప్పుడు అడ్డుగుంది. యెరికో గోడలు మామూలు గోడలు కాదు. అక్కడ ఆ కార్లే ఆ గోడ మీద వెళ్ళిపోవచ్చు. ఆ గోడ మీద ఒక నివాసం ఉంది అని, అక్కడ రహాబు అనే ఒక వేశ్య నివాసము చేస్తుందని, ఆ ఒక నివాసము చేయడానికి ఒక ఇల్లు కట్టుకోవడానికి అంత స్థలం ఉందంటే ఆ ప్రాకారం ఎంత గొప్పది ఒకసారి ఆలోచించండి. అది పడగొట్టడం మనుషుల వల్ల కానే కాదు. ఇలాంటి పరిస్థితిలో అయ్యా ఇప్పుడు యెరికో జయిస్తేనే కానీ కనాను దేశంలో అడుగు పెట్టడానికి లేకపోతే స్వాధీనపరచుకోవడానికి అవకాశము లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అని అంటే యెరికోను జయించాలని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, మీరు ఒక-, మీరు ఒక రోజుకి చుట్టూ తిరిగేసి వచ్చేయాలి. అలాగూ ఏడు రోజులు పట్టణం చుట్టూ తిరగాలి, పాటలు పాడుకుంటూ, ఆ, బూర ఊదుకుంటూ ఆ, తిరగాలి. ఆ, అలాగే ఏడో రోజు ఏం చేయాలంటే ఏడు మార్లు తిరగాలి. ఏడు మార్లు తిరగాలి. ఏడు మార్లు తిరిగిన తర్వాత ఆరో అధ్యాయము, ఆరో అధ్యాయంలోనికి రండి. ఏ-, ఆరో అధ్యాయంలోనికి యెహోషువ ఆరో అధ్యాయంలోనికి వస్తే ఇరవై వచనంలో మాట్లాడుతున్న మాట. ఇరవై వచనంలో
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి.
ఆ, ఉమ్,
ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను.
ఆ, ఉమ్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యోధులు ఆ,
యోధులు బూరలు నూదుచున్న యాజకులు ముందుగా నడిచిరి.
ఆ, చెప్పిన మాట ఏంటంటే, యెహోషువకు చెప్పిన మాట ఏంటంటే, మీరు చుట్టూ ఒక రోజుకి ఒకసారి తిరగాలి, ఏడో రోజు మాత్రము, ఆ, ఏడో రోజు మాత్రము ఏడు మార్లు తిరగాలి.
ఏడు మాటలు. ఏడు మాటలు.
ఏడు మార్లు తిరిగితే పడిపోద్దా? కాదు. ఏడు మార్లు తిరిగితే పడిపోద్దా? కాదు. ఏమి చెయ్యాలి అని అంటే ఏడు మార్లు తిరిగిన తర్వాత బూరలు ఊదాలి. బూరలు ఊదుచుండగా ఆ పడిపోద్దా అంటే కాదంట. ప్రజలందరూ కేకలు వేయాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడైతే కేకలు వేస్తారో అప్పుడే, అప్పుడే ఏమవుద్ది అంటే గోడ కూలిపోద్ది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఒక దైవ సేవకుడు చెప్పిన మాట ఏంటంటే, ఒక దైవ సేవకుడు చెప్పిన మాట ఏంటంటే, దేవుడు అంట ఆ గోడ, ఆ గోడ దగ్గరికి వెళ్ళి ఈ దూత సమూహములన్నిటికీ ఆజ్ఞాపించాడంట. ఎప్పుడైతే మీరు కేకలు వింటారో, ఎప్పుడైతే మీకు కేకలు వినబడతాయో అప్పుడే ఆ గోడ పట్టుకుని త్రోసియండి అని దేవదూతలకి దేవుడు ఆజ్ఞాపించాడంట. ఇది బైబిల్లో లేదు, ఆయన చెప్పిన మాట. ఆ, ఆయన చెప్పిన మాట ఏంటంటే, గోడను పట్టుకొని మీరు ఉండండి. మీరు ఎప్పుడు తోసేస్తారు అని అంటే, ఆ బూర ఊదినప్పుడు కాదు, మీరు ప్రార్థన చేసినప్పుడు కాదు, పాటలు పాడినప్పుడు కాదు. ఎప్పుడు తోసేస్తారంటే ఆ, మీకు కేకలు ఎప్పుడైతే వినబడుతుందో అప్పుడు తోసేయండి అన్నాడు దేవునికి.
కేకలు వినిపించు. హల్లెలూయా.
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 సో ఈ విధంగా దేవుడు ఏర్పాటు చేసిన తర్వాత మీరు ప్రభువా స్తోత్రం నాయనా, నీకు వందనాలైనా అని ప్రార్థన చేస్తే జరుగుతుందా? కేకలు వేస్తే జరుగుతుందా?
కేకలు.
పాటలు వే పాటలు పాడితే జరుగుతుందా? కేకలు వేస్తే జరుగుతుందా? ఆ, చాలా మంది చేసేది అది. ఆ దేవుడు చెప్పడం, మీరు కేకలు వేస్తేనే అక్కడ గోడ పడగొట్టబడుతుంది. కేకలు ఎప్పుడు వరకు వేయరో అంతవరకు అద్భుతాలు అయితే జరగదు, అంతవరకు అయితే గోడ పగలడం అనేది జరగదు. మీకు ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, ఎప్పుడైతే మీకు అవసరమైనది ప్రార్థన తీసుకొస్తారో, అవసరమైనది ప్రార్థన అంశంలోగా మీరు మార్చేసుకుంటారో అప్పుడు దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తారు. మీరు ఎన్నెన్ని ప్రార్థన చేసినా, ఏమేమి ప్రార్థన చేసినా, భారంతో ప్రార్థన చేసినా, ఉపవాసంతో ప్రార్థన చేసినా, దేవుడు ఏదైతే లింక్ పెట్టాడో ఆ ప్రార్థన వచ్చే వరకు మీ జీవితంలో కార్యం చేయదు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ ప్రార్థన వచ్చే వరకు మీ జీవితంలో సమాధానము రాదు, జవాబు రాదు.
రాదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక నియమములు పెట్టారు.
హల్లెలూయా.
ఏమిటి అని అని అంటే, మీ వారు కేకలు వేసేటప్పుడు, ప్రజలందరూ కేకలు వేసేటప్పుడు, ప్రజలందరూ గట్టిగా కేకలు వేసేటప్పుడు మాత్రమే గోడ పడిపోద్ది. అంతవరకు మాత్రం పడిపోవడానికి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఎన్ని రోజులు తిరిగినా, ఎన్ని రోజులు ప్రార్థన చేసినా, ఎన్ని రోజులు స్తుతించినా, ఎన్ని రోజులు మొరపెట్టినా, ఎన్ని రోజులు ఇంక ఏవేవో చేసినా గోడ అయితే పడదు.
హల్లెలూయా.
గోడ పడాలి అని అంటే కేకలు వేయాలి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే మన ప్రార్థనకు జవాబు రాలేదని చాలా మంది బాధపడిపోతున్నారు. కానీ జవాబు రావాలి అని అంటే అవసరమైనది ప్రార్థన.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ప్రార్థన ఆ, ఏవేవో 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 అడగొద్దు. నేను కేజీహెచ్లో అప్లై చేశాను, నాకు ఆ, ఇంకా ఎక్కడెక్కడో అప్లై చేశాను, ప్రార్థన చేయండి పాస్టర్ గారు అన్న జ్యోతి. నేను ప్రార్థన చేశాను, ప్రభువా నీ చిత్తమే జరిగించు, నీ చిత్తమే జరిగించు.
జరిగించు.
ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన ఏది అడిగినా దేవుడు మన మనవి ఆలకిస్తాడు అనేదే కదా మన నమ్మకం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఈరోజు మీకు చిన్ని సందేశం జ్ఞాపకం చేస్తున్నాం. మనకు అవసరమైనది మనము ఏం చేయాలి?
అడగాలి.
అడగమన్నాడు కదా అనేసి ఏది పడితే అది అడగమన్న సందర్భాలు కూడా అది వేరే అండి. మీరు అక్కడ చూడండి, అడుగుడి మీకు ఇయ్యబడును అన్న సందర్భం కిందకు వస్తే ఏమనంటే పరిశుద్ధాత్మ గురించి మాట్లాడిన మాట. అది పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆ మీరు అడిగితే పరిశుద్ధాత్మ మీకు ధారాళముగా అనుగ్రహిస్తాడని చెప్పిన మాటకు మనం ఏమి తీసుకొస్తాము అని అని అంటే మనకి ఏదైతే అనిపిస్తుంది, శరీరం ఏదైతే కోరుతుందో దేవుడు అదైతే దేవుడు ఇవ్వడు. కానీ ఆ కుటుంబంలో ఏదైతే అవసరమో అది ఖచ్చితంగా నా దేవుడు మీ దేవుడు ఇస్తాడు. Praise the Lord. హల్లెలూయా. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడల్లా అవసరమైనదే. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు ఈ మాట చదువుకున్నాం కదా, అది దేని గురించి దేవుడు మాట్లాడుతున్నాడంటే భౌతికమైనది అవసరమైనది కాదు. ఇది మార్త భౌతికమైన దాంట్లో నిమగ్నై ఉంది. దాని గురించే, ఉద్యోగం గురించి కావచ్చు, వ్యాపారం గురించి కావచ్చు, పనుల గురించి కావచ్చు, ఇంకొక దాని గురించి కావచ్చు, ఆ భౌతికమైన దాని గురించి తాను మునిగిపోయి ఉంటే, మరియ అయితే ఆత్మ సంబంధమైన దాన్ని వెతుకుతుంది. దేవునికి స్తోత్రం. ఆమె ఏమో పని చేస్తుంది, ఆమె ఏమో చర్చి మానేసి, ఆమె ఏమో దేవుని సన్నిధి మానేసి, వాక్యం వినకుండా, ప్రార్థనకు రాకుండా ఇప్పుడు ఏం చేస్తుందంటే వంట పనిలో ఉంది, వంట పనిలో ఉంది. వంట చెయ్యాలి, తప్పు ఏమీ కాదు. కానీ ఏది ప్రాముఖ్యం అంటే యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మాట, దేవుని వాక్యం వినడం అనేది ప్రాముఖ్యం, ఆత్మ సంబంధమైనది ప్రాముఖ్యం. మొదట ఆత్మ సంబంధమైనదే మనం వెతకాలి, మొదట ఆత్మ సంబంధమైనదే అడగాలి, మొదట ఆత్మ సంబంధమైనదే కోరుకోవాలి. దేవునికి స్తోత్రం. మొదట కుటుంబంలో రక్షణ లేదు, మొదట కుటుంబంలో విడుదల లేదు, మొదట కుటుంబంలో ఆ విశ్వాసము లేదు, మొదట కుటుంబంలో ప్రార్థనా జీవితము లేదు, మొదట కుటుంబంలో మారు మనసు లేదు. ఇవన్నీ అడగకుండా ప్రభువా అప్పుల్లో ఉన్నాను దీవించు అని అంటే అవసరమైనది ఏంటి? దేవుడు నిన్ను దీవిస్తాడు. నీకు ఆ లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, లేకపోతే కోటి రూపాయలు ఇస్తాడు. నీకు మారు మనసు లేకుండా ప్రయోజనం ఏముందండి? అందుకనే దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, ఒకడు లోకమంతా సంపాదించి తన ఆత్మను పోగొట్టుకుంటే ప్రయోజనమేముంది అని. కాబట్టి లోకమన్నిటికీ ఒకవైపు చేసి ఒక ఆత్మను ఒకవైపు చేస్తే అంత ప్రాముఖ్యత ఇచ్చాడండి దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి కుటుంబంలో రక్షణ లేని వారు ఉన్నారు, మారు మనసు లేని వారు ఉన్నారు, ఇంకా పశ్చాత్తాపము కలగలేని వారు ఉన్నారు, దేవుని సన్నిధికి రాలేని వారు ఉన్నారు, దేవుని వాక్యం అంటే శ్రద్ధగా ఆలకించే వారు ఎవరు లేరు. దీని గురించి ప్రార్థన చేయకుండా మొదట దేని గురించి అంటే ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, ఆర్థిక ఇబ్బంది గురించి, దీని గురించే. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, మొదట నీతి, మొదట రాజ్యమును వెతికితే ఇవన్నీ మీకు. మొదట మనం ఇది వదిలేస్తాం. ఇది వదిలేసి మొదట ఏంటి? తిండి, ఆ మొదట ఆ ఇది, ఆ మొదట అది, ఆ మొదట అది. ఉద్యోగం దాని అంతటి మట్టుకు దేవుడు ఇస్తాడండి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అయ్యా నేను రాజు అయిపోయాను, రాజు అయిపోవాలయ్యా, నేను ఐగుప్తు దేశానికి ఒక ప్రధాని అయిపోవాలయ్యా అని ప్రార్థన చేశాడండి. ఎప్పుడూ ప్రార్థన చేయలేదండి. ఉద్యోగం గురించి కానీ దేని గురించి కానీ ఎప్పుడూ పట్టించుకోలేదు. తన పట్టింపు అంతా ఏంటో తెలుసా? తన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలని. దేవునికి స్తోత్రం కలుగు. తన ఆత్మ జీవితం కాపాడుకోవాలి, నేను పడిపోకూడదు. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎంత ఒత్తిడి అయినా సరే, ఎవరు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా, ఎవరు ఆటంకపరిచినప్పటికీ కూడా ప్రార్థన మానకూడదు, సహవాసం మానకూడదు, పరిశుద్ధత కోల్పోకూడదు, ఆత్మీయత కోల్పోకూడదు అని ఒక గట్టి పట్టుపట్టి జీవిస్తున్న వాడే యోసేపు అండి. హల్లెలూయా. ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆ తొమ్మిదవ వచనం, తొమ్మిది పది వచనంలో అదే కదా, ఇట్టి ఘోరమైన పాపము నా దేవుని దృష్టికి నేను ఎలా చేస్తాను అని కదా మాట్లాడతాడు. తన ఆత్మీయత గురించి ఎంతగా పట్టించుకుంటున్నాడు కదా. ఆ విధంగా ఒకవేళ తప్పు చేస్తే తన ద్వారా ఏదో సొమ్ము రావచ్చు, ఇంకా ఇంకో ఏదైనా సంపాదించవచ్చు. కానీ మనుషుల ద్వారా మనం సంపాదించడం ఇంత అంత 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 మాత్రం ఉంటది. కానీ దేవుని ద్వారా మనం ఆశీర్వాదం పొందుకుంటే అది ఎన్నటెన్నటికి ఆశీర్వాదకరంగా. హల్లెలూయా. దావీదు అదే అంటాడు, నువ్వు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికి ఆశీర్వాదకరం. హల్లెలూయా. అబ్రహాము మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? ఆ కొంతమంది రాజులు కొంతమంది రాజులు వచ్చి విజయాన్ని పొంది వచ్చిన తర్వాత, అయ్యా నువ్వు మమ్మల్ని రక్షించావు కాబట్టి, మమ్మల్ని విడిపించావు కాబట్టి, ఇగో ఈ సొమ్మంతా నీదే, ఈ ధనమంతా నీదే, మా మనుషులను మేము తీసుకుంటాం, మా ప్రజలను మేము తీసుకుంటాం, మా భార్య పిల్లలు మేము తీసుకుంటాం, నువ్వు నీవే మాకు విజయాన్ని ఇచ్చావు కాబట్టి ఇవన్నీ తీసుకో అంటే అబ్రహాం మాట్లాడిన మాట ఏంటో తెలుసా? అబ్రహామును నేనే ఆశీర్వదించవని నువ్వు చెప్పుకోకూడదు. నువ్వు చెప్పుకోకుండా ఉండాలి అని అంటే అందులో ఒక రూపాయి కూడా, ఒక నూలు పోగు కూడా నేను తీసుకోను. ఎందుకు అని అంటే అబ్రహామును నేనే ఆశీర్వదించాను, నా వల్లే బాగుపడ్డాడు, నా వల్లే ధనవంతుడయ్యాడు అని చెప్పకూడదు. ఒకవేళ ఈ ఘనత రావాలంటే నా యేసయ్యకు రావాలి, ఈ ఘనత రావాలంటే నా దేవుడికే రావాలి, నా దేవుని చేత మాత్రమే నేను ఆశీర్వదించబడాలి అని ఒక తీర్మానానికి వచ్చాడు. కాబట్టి ఇరవై నాలుగో అధ్యాయము ఆది కాండంలో అక్కడ మనం చూస్తాము, అబ్రహాం మొదటి వచనంలో అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడాయెను, దేవుడు అన్ని విషయంలో అబ్రహామును ఆశీర్వదించెను.
యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన జీవితంలో కొన్ని ఇలా ఉంటాయి. ఒక సందర్భంలో ఒకవైపు ఏమో ఆశీర్వాదం ఉంటది, ఒక్కొక్క సందర్భంలో ఏమో ఆశీర్వాదం ఉంటది. ఒక్కొక్క సందర్భంలో ఎలా ఉంటది అంటే ఆరోగ్యం ఉంటే ఆరోగ్యం ఉంటే ఆర్థికంగా ఇబ్బంది ఉంటది, ఆర్థికంగా బాగుంటే ఆరోగ్యము ఉండదు. ఏదో ఒక విధంగా ఏదో ఒక ఒత్తిడి, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది ఉంటది కదండి. లేకపోతే అన్ని ఉంటే కుటుంబంలో సమాధానం ఉండదు, అన్ని ఉంటే భార్యాభర్తలకి సమాధానం ఉండదు, అన్ని ఉంటే లేకపోతే భర్తకి మారు మనసు ఉండదు. దేవునికి స్తోత్రం. కానీ నాకు చాలా సంతోషం అనిపించింది ఏంటంటే దేవుడు అన్ని విషయంలో అన్ని విషయంలో అంటే అన్ని మనం యాడ్ చేయొచ్చు, అన్ని విషయంలో దేవుడు ఆశీర్వదించాడు. Praise the Lord. Hallelujah. మనం ఆయన చేత ఆశీర్వదించబడాలి.